Hi beautiful subscribers, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు?
డాడీ
మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారనుకుంటున్నాను.
ఫోటో కదరా, వీడియో.
మేమైతే ఊరికైతే బయలుదేరామన్నమాట ఇంటికి వెళ్ళడానికి. ట్రైన్ అయితే ఇంకా రాలేదు, కొంచెం టైం పడుతుంది రావడానికి. మా లగేజ్ చూడండి ఎంత ఎక్కువగా ఉంది. ముగ్గురమే కానీ లగేజ్ చాలా ఎక్కువగా ఉందన్నమాట.
హాయ్, ఈరోజు ఊరికి వెళ్తున్నాం మేము. ఎంతో ఎంజాయ్మెంట్ అనిపిస్తున్నారు. ఇది ఎంజాయ్, మమ్మీకి ఎంజాయ్, నాకే.
నాకు వద్దున్నావు కదా.
ట్రైన్ అయితే వచ్చేసిందండి.
ఉన్నాడు రామన్నాను.
మేమైతే ఎక్కేసాము, కానీ ఎక్కిందైతే వీడియో అయితే చేయలేదన్నమాట.
ఇదిగోండి మా పొట్టడికి ఒకటి
బడబడా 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 బడబడా.
బెడ్షీట్. తినేసాం కదా మనం.
మేమైతే భోజనం కూడా
ఫ్రూట్స్ తింటావా?
ఫ్రూట్ తిన్నాను, ఫ్రూట్ తిన్నాను.
చేసేసామండి. భోజనం చేసిన వీడియో అయితే తీయలేదు.
ఒక బెడ్షీట్,
తినేసి హాయిగా
నాకు
కంబలు ఒకటి, పిల్లో ఒకటి కదా.
ఎండాకాలం కాబట్టి ఏసీలో చల్లగా ఉంది. మాకు కంబలు
చల్లగా ఒకటి,
అదే పిల్లో.
అలాగే పిల్లోస్ అయితే ఇచ్చారనమాట.
ఇదా
చూపిస్తాను.
ఇదిగోండి ఆడి బెడ్షీట్.
మా బాబుకి కూడా ఒక సీట్ అనమాట. మొత్తం ఒక సైడ్ మొత్తం మాకే వచ్చింది, సైడ్ ఒక పెద్ద మొత్తం వచ్చిందనమాట మాకు.
డాడీ
ఉండు ఎక్కుతా వైట్ వైట్ది.
ఇదిగోండి ఏసీ కాబట్టి దుప్పట్లు ఇవన్నీ ఇస్తారు.
ఇదిగోండి ఇటు చూడండి ఎలా కూర్చున్నాడు. ఆడు బెడ్షీట్ ఒకటి.
కర్చీఫ్ అయితే ఇప్పుడు ఇవ్వట్లేదు, మొదట్లో కర్చీఫ్ కూడా ఇచ్చేవాళ్ళు.
ఏంటి చూడు.
మేమైతే భోజనం చేసేసాము. తీసుకొచ్చినవి చికెను చపాతీ అయితే తినేసామన్నమాట.
కొన్ని పిల్లోస్ మావి 3 సెట్లు.
ట్రైన్ 7:30కి వచ్చింది, మేము 8 o'clock అయితే తినేసాము. ఇదిగోండి మాకు ఇచ్చినవి. కింద బెడ్షీట్లు ఇచ్చారు, కంబలు ఇచ్చారనమాట. మాకు మొత్తం 3 సెట్స్ అయితే వచ్చాయి ముగ్గురికి. 3 సీట్లు కాబట్టి ఒక బెత్త మొత్తం మాకే.
పిల్లోనా? ఈ కొత్త పిల్లో కాదు
మా బాబుకి అప్పుడే మొత్తం సర్దేశామన్నమాట. అది ఎక్కేస్తున్నాడు పడుకోవడానికి, రెడీ అయిపోతున్నాడు. ఇదిగోండి మాకైతే ఇంకా 2 సెట్లు అయితే ఉన్నాయి.
పైగా
మా బాబుకైతే పైకి అయితే పడుకోబెట్టేశాము.
ఉండు వస్తారు డాడీ.
చల్లగా ఉంది. ఎండాకాలంలో ఏసీ లేకపోతే అసలు వెళ్ళలేమండి, ఇంత హీట్గా ఉంది.
మా బొట్టడు వెళ్ళిపోతున్నాడు. ఎక్కేసాడు ఆడు ప్లేస్.
ఇదిగోండి మా బాబు ఎక్కేసాడు పైకి.
పడిపోతా జాగ్రత్త నాన్న.
ఫస్ట్ టైం అనమాట వీడికి ఒక్కడికి పైన పడుకోబెట్టడం.
ఎక్కేసాడు చూడు. జాగ్రత్త పడిపోక, సరేనా?
ఇదిగోండి వాడైతే పైకి ఎక్కేసాడు.
నేను ఇంకో ఎక్స్ట్రా ఒకటి తెచ్చుకున్నాను.
నేను ఇంక ఇంటి దగ్గర నుండి ఒక దుప్పటి అయితే తెచ్చుకున్నాను అనమాట, నాకు సపరేట్ కప్పుకోవడానికి.
ఇంకా 2 కంబల్స్ ఉన్నాయి మావి.
నాకు వాళ్ళు ఇచ్చినవి నచ్చవు అందుకనేసి. మాకు ఇంకా 2 సెట్లు ఉన్నాయి. ఇదిగోండి మేము తెచ్చినవన్నీ తినేసామన్నమాట.
నేను తెచ్చిన బాక్స్ ఖాళీ అయిపోయింది, తినేసాం.
భోజనం అయితే చేసేసాము, ఖాళీ అయిపోయాయి బాక్సెస్.
ఉన్నాయి.
ఇంకా ఫ్రూట్స్ ఉన్నాయి, ఫ్రూట్స్ తింటే తింటాము, లేకుంటే లేదు. టైం వచ్చేసి 8:30 అవుతుంది ఇప్పుడు నైట్. ఇదిగోండి మా బాబు పైన ఎక్కేసి చక్కగా పడుకున్నాడు. పైకి అయితే మరీ చల్లగా ఉంటుంది కదా, వాడికైతే మొత్తం కప్పేశారనమాట వాళ్ళ డాడీ. ఇదిగోండి వాడి దగ్గర ఒక బ్యాగ్ ఉంది.
Becoming
వాడికి ఇంకా పిల్లో వచ్చేసి ఇలాగ అడ్డగా వేసేసాము, కింద పడిపోతాడేమోనని.
మమ్మీకి ఓకేనా?
మంచిగా పడుకున్నాడు, ఎలాంటి ఇబ్బంది పెట్టకుండా చక్కగా పడుకున్నాడు. ఏసీ కాబట్టి కొంచెం భయం లేకుండా వదిలేసాం వాడికి.
నా క్లిప్తో ఆడుకుంటున్నావా?
ఇక్కడ నా క్లిప్తో ఆడుకుంటున్నాడు, ఇదిగోండి చూడండి.
ఓకే బొజ్జా, గుడ్ నైట్,
చక్కగా మంచిగా morning వరకు ఇబ్బంది పెట్టకుండా పడుకున్నాడు.
Bye bye. Bye bye.
నా క్లిప్తో ఆడుకుంటున్నాడు. నా బట్టలు లైక్ పర్స్ ఎక్కడ ఉంది? తినట్లేదు ఇంకా. అని చెప్పు వాడికి. ఇంకా గ్రేప్స్ ఉన్నాయి తినాలి. పండు గ్రేప్స్ తింటావు? పండు గ్రేప్స్ తిను.
కాసేపు పోయాక వాడికైతే గ్రేప్స్ అయితే ఇచ్చానమాట. గ్రేప్స్ తిన్నాడు కాసేపు అయ్యాక. బయట ఇదిగోండి ఏసీ కాబట్టి మనకి అంతగా ఏం కనిపించదు. ఇలా లైటింగ్స్ ఏవైనా వస్తేనే మనకు సరిగ్గా కనిపిస్తుంది, గ్లాస్ ఉంటుంది కాబట్టి. పడుకోబడిపోయామండి. ఇదిగోండి అందరూ పడుకున్నారు. నైట్ 10 అయిపోయింది.
చల్లగా ఉంది ఏసీ కాబట్టి చల్లగా. పండు చలేస్తుంది, పండు
ఎండాకాలం కదా, చల్లగా ఏసీలోన బాగుంది కాబట్టి అందరు తొందరగా పడుకోబడిపోయారు.
చలేస్తుందా?
ఇంకా లైట్స్ అయితే ఆఫ్ చేయలేదు. నేను కింద బెర్త్లో ఉన్నాను కాబట్టి కొంచెం చీకటిగా కనిపిస్తుంది. మా బాబు చూడండి పైనుండి చూస్తున్నాడు, పిలుస్తున్నాడు.
Okay bye.
Morning అయిపోయిందండి. మార్నింగ్ అయితే లేచామన్నమాట 8:30కి. ఎండ చూడండి ఎలా కనిపిస్తుంది, గ్లాస్ నుండే ఎండ ఎంత పడుతుందో
చలేస్తుంది
ఎన్ని పడుతున్నావే?
ఎండ పడుతుందా?
చూసారా. మా మొహాలు చూడండి ఎలా ఉన్నాయి,
మొహాలు ఎలా ఉంది?
చల్లగున్ను. నేనైతే మార్నింగ్ 4 o'clock లేచి బ్రష్ అయితే చేసేసాను అనమాట ముందుగానే, జనాలు ఎక్కువైపోతారనేసి.
మీరే బ్రష్ చేయలేదు, నేను చేసేసాను. రాజమండ్రి రాజమండ్రి
రాజమండ్రి అయితే వచ్చిందండి. ఇదిగోండి ఇది వచ్చేసి రాజమండ్రి అనమాట. ఇక్కడైతే ఒక బాబు అయితే ట్రైన్లో కలిసాడు, వాడు తెలుగువాడని కాబట్టి మంచిగా ఇద్దరు ఆడుకున్నారు.
డాడీ ఇక్కడికి వచ్చాడు. డాడీ అక్కడికి వచ్చి ఇలా చేసారండి.
మా బాబుని ఆ బాబు ఇద్దరికిద్దరు సరిపోయారనమాట. మంచిగా బ్యాటు బాల్తో మంచిగా ఆడుకున్నారు.
సూపర్.
టిఫిన్ ఇవన్నీ తినేసాక మంచిగా ఆడుకున్నారనమాట.
నువ్వు ఇటు సైడ్ రా, కొంచెం బ్యాక్ వస్తే ఆ బాల్ కొంచెం బ్యాక్ వస్తుంది.
వాళ్ళతో మంచి టైం పాస్ అయిపోయింది మాకు కూడా తెలియకుండా.
ట్రైన్లో ఇలా ఆడుతున్నారు వీళ్ళు.
వాళ్ళైతే వైజాగ్లో దిగేశారు. ఇదిగోండి ఆ ఫ్యామిలీ ఆ ఫ్యామిలీ అనమాట.
ఓ
మంచిగా ఆడుకున్నారు. పిల్లలు పిల్లలు ఉంటే మంచిగా టైం పాస్ అయిపోతుంది కదా, పిల్లలకు కూడా బోర్ కొట్టకుండా ఉంటుంది.
అలిగిపోయాడు.
అందులో ఏసీ కాబట్టి ఇంక ఇబ్బంది ఏం లేదనమాట. అన్ని డోర్స్ క్లోజ్లో ఉంటాయి కాబట్టి. స్లీపర్ అయితే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, ఎక్కువ జనాలు ఉంటారు, చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది. ఏసీ కాబట్టి ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా చక్కగా వాళ్ళైతే ఆడుకున్నారు. కింద ఆడుకున్నారు, మళ్ళీ పైకి కూడా ఎక్కించేయమన్నారనమాట. పైకి కూడా వెళ్ళి ఆడుకున్నారు. మా జర్నీ అయితే ఇలా అయిందనమాట పిల్లలతోటి. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.